హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. Friends, ఈరోజు అయితే సండే స్పెషల్గా అయితే నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ కూడా నేనైతే కుక్కర్లో ఉడకబెట్టి అయితే మటన్ కర్రీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది అయితే లాస్ట్ చివరి వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. మటన్ కర్రీ కాంబినేషన్ అయితే బగారా రైస్ చేస్తున్నా, ఎలా చేస్తాను అనేది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ అయితే నేనైతే ఆనియన్ పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. మటన్ అయితే ఇందులో కలిపేసుకుంటున్నాను అనమాట. కారం ఉప్పు ఇందులో కలిపేసుకొని అయితే కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, దీనికి సరిపోయేంత సాల్ట్. ఇందులో పసుపు అయితే నేను కొంచెం వేసుకుంటున్నాను, మళ్ళీ తాలింపుకి అయితే వేసుకుంటాను కూడా కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం దీనికి కారం, మళ్ళీ నేను కారం మళ్ళీ వేస్తాను అనమాట. కాకపోతే కొద్దిగా అయితే కారం వేస్తున్నాను. ఇవన్నీ అయితే కలిపేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని కుక్కర్లో అయితే ఇలాగ బాగా ఈ మటన్కు మొత్తం కారం ఉప్పు అవన్నీ పట్టేలాగైతే బాగా కలుపుకుంటున్నా. ఇప్పుడైతే నేనైతే ఈ మటన్ కర్రీ అంతా కలిపేసుకున్నాను కదా, నేను కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. 2-3 విజిల్ వచ్చిందాక మినిమం అయితే మా కుక్కర్ పాతది కాబట్టి చాలా పాతది అనమాట, అప్పటి కాలంది కాబట్టి నేనైతే 4-5 విజిల్ అయితే పెట్టేసుకుంటాను. అట్లయితేనే ఉడికిపోతుంది. కొంచెం నేను వాటర్ కూడా కొద్దిగా అయితే వాటర్ వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకుని ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఒక 5 విజిల్స్ అయితే వచ్చేదాకైతే నేనైతే ఉడకబెట్టుకుంటాను. పాత కుక్కర్ కాబట్టి ఎక్కువ విజిల్ వస్తేనే ఉడుకుతుంది అనమాట మాదైతే. ఇప్పుడైతే నేనైతే 3 పావులు అయితే నూనె పోసుకుంటాను ఫ్రెండ్స్. ఇది నేను వాడే పావు అయితే మీకు ఎంతమంది దగ్గర మీ దగ్గర ఉన్నదో నూనె can comment అయితే చేయండి. ఇప్పుడైతే నేనైతే కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, అందుకోసం నేనైతే 3 పావులు అయితే పోసుకుంటున్నాను అనమాట. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆవాలు వేస్తున్నా, ఇక జీలకర్ర కూడా వేసుకుంటున్నా. అయితే వేగినాయి అనమాట. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఇందులో కొంచెం కుక్కర్లో కొన్ని ఉల్లిగడ్డలు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. మాట్లాడినా అయితే నేనైతే టమాటాలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి అనమాట. టమాటాలు వేసుకుంటున్నా. ఇప్పుడు టమాటాలు ఉల్లిగడ్డలు అయితే వేగినాయి అనమాట. ఇప్పుడైతే నేను అల్లం వేసుకుంటున్నా. అల్లం అయితే నేను సరిపోడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా. కుక్కర్లో నేను కొంచెం పసుపు వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఇవన్నీ ఇప్పుడు కలిపేస్తున్నా. ఆలు కట్ చేసుకుంటున్నాను. నేను కొంచెం పెద్ద పెద్ద సైజు తీసుకున్నాను, ఎందుకంటే మటన్ ముక్కలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులో అయితే నేను ఆలుగడ్డలు వేసేసుకుంటున్నా. టమాటాలు ఉడికిపోయినాయి అనమాట, మొత్తం ఉడికిపోయినాయి అనమాట కదా. ఇప్పుడు ఇందులో ఎసరు ఉన్నది కదా, దాంతో పాటు నేను మటన్ ఎలాగ వేసేసుకుంటున్నాను. నేనైతే కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడైతే నేనైతే కారం వేసుకుంటున్నా. కూర అయితే ఆల్రెడీ ఉడికిపోయింది అనమాట. కుక్కర్లోనే మొత్తం ఉడికింది. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకొని ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక 5 మినిట్స్ అలా కారం వేసిన తర్వాత ఉంచేసి దింపేస్తాను అనమాట. ఇప్పుడు ఈ కూర ఉడికేలోపు అయితే మీకైతే బగారా రైస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఎలా చేస్తాను అనేది అయితే ఒక స్పూన్ అయితే నేను ఆయిల్ వేసుకున్నాను, ఇంకొక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అయితే ఇదైతే మా ఇంట్లో చేసింది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది అనేది. బగారా రైస్లో అయితే జీలకర్ర అనేది ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడైనా, ఎందుకంటే కొంచెం అరుగుదల ఉంటుందని చెప్పి నేను జీలకర్ర చాలా వేస్తాను అనమాట. జాపత్రి, లవంగ, మిరియాలు, యాలకులు ఇవన్నీ కలిపి అయితే నేను ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు కూడా, బగారా ఆకు ఇది కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట, అవి కూడా వేసేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసులకు 4 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను అనమాట. 4 కొత్త బియ్యం అయితే 3 గ్లాసులు పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి అయితే పాత బియ్యం కాబట్టి అయితే నేనైతే 4 గ్లాసులు పోసుకుంటున్నాను. 4 గ్లాసులు అయితే అయిపోయినాయి. ఈ వాటర్లో కొంచెం అయితే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను నేనైతే, చప్పకుండా ఉండకుండా. గుప్పెడనైతే బఠానీలు కూడా వేసుకుంటున్నాను బగారా రైస్లో, బాగుంటుంది అన్న అయితే. ఇప్పుడైతే నేను మసాలా వేసుకుంటున్నాను. నేను మసాలా అయితే కొద్దిగానే వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కూర అయితే ఆల్రెడీ మొత్తం ఉడికిపోయింది అనమాట. లాస్ట్ మీద కొంచెం కలబెట్టుకుంటున్నా. ఇప్పుడైతే వేసరికి ఆగిపోయింది అనమాట. ఇప్పుడు నేను బియ్యం వేస్తున్నాను ఇందులోనైతే. ఇప్పుడు వాటర్ పడకుండా అయితే బియ్యం అయితే మొత్తం ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దీని మీద అయితే కొత్తిమీర అయితే నేను వేసేసుకుంటున్నాను. Okay friends, bagara rice mutton curry అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. నా ఛానల్ అయితే ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ అయితే అయిపోయింది మొత్తం, బగారా రైస్ కూడా అయిపోయింది అనమాట. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికైతే బాయ్. మరి సండే ఏమైనా స్పెషల్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.